Kapunadu.
వీక్షకులందరికీ స్వాగతం. నేను ఆకుల తిరుమలరావు, Kapunadu కేంద్ర కార్యాలయం నుంచి విజయవాడ. ఇటీవల ముద్రగడ గారు చేసిన కామెంట్లని మా Kapunadu TV తరపున Kapunadu జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam గారు ఖండించడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ముద్రగడ గారు చేసిన కొన్ని తప్పిదాలని ప్రజలకి తెలియచెప్పినందుకు ఆయన అభిమానులు కావచ్చు, లేకపోతే ఆయన పెంచి పోషించే ఇంకొక చిన్నది, అంటే ఇటీవల కాలంలో కెమెరా పట్టుకుని ముందుకొచ్చిన వయసుడిగిన కొంతమంది వ్యక్తులు మీడియాకు ఓ వీడియో రిలీజ్ చేసి అసలు వీళ్ళెవరు ఏంటి అంటూ అవాకులు చవాకులు పేల్చి ఒళ్ళు దగ్గర పెట్టుకో అంటూ మాట్లాడటం, అలాగే గత 30 సంవత్సరాలుగా మీడియా రంగంలో ఉన్న నా గురించి ఇద్దరిని బెదిరింపు ధోరణిలో మాట్లాడటం జరిగింది. మీకు ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు తెలియపరుస్తూ ఎవరు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలనే విషయాన్ని అర్థమయ్యేలాగా ప్రజలకు చెప్తున్నాను. బాబు రామాంజనేయరావు, నీ వయసు ఏంటి? అసలు నువ్వు ఈ కెమెరా పట్టుకుని జర్నలిస్ట్గా వచ్చి అవతారం ఎత్తి నీకు ఉన్న అర్హత ఏంటి? Kapunadu గురించి మాట్లాడావు. అసలు నీకు Kapunadu ఎలా పుట్టింది, ఎన్నాళ్ల నుంచి ఉన్నది, ఈ వివరాలు తెలుసా? స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి గురించి మాట్లాడావు. అలాగే ఆయన తర్వాత వారసత్వం, ఆయన భావాలను పుణికిపుచ్చుకుని కాపునాడును దిగ్విజయంగా దేశవ్యాప్తంగా నడుపుతున్న మా జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి గురించి కామెంట్ చేశావు. ఏం తెలుసు బాబు నీకు? అంటే నువ్వు వాడు వీడని సంబోధించావు. నీ వయసుకి మరి అటువంటి సంబోధన చెయ్యొచ్చని నీ పెద్దలు నీకు నేర్పలేదో నాకు తెలియదు, కానీ మా పెద్దలు మాకు సంస్కారం నేర్పారు కాబట్టి నిన్ను వాడు, ఒరే, అరే అని నేను మాట్లాడట్లేదు, రామానుజం గారేనే మాట్లాడుతున్నాను. ఏం తెలుసు రామానుజం గారు నీకు ఈ విషయాల్ని? Galla Subramanyam గారు రంగా గారితో 1974 సంవత్సరం నుంచి జర్నీ చేశారు చనిపోయే వరకు. ఈ విషయం మీకు తెలుసా? మీకు తెలియకపోతే తెలియకపోవచ్చు. మీరు ఎవరి గురించి అయితే కొమ్ము కాసుకుంటూ ఆయన విదిల్చిన ఆ బిస్కెట్లు తింటూ ఆ వ్యక్తి సపోర్ట్గా మాట్లాడుతున్నారు కదా, ఆ వ్యక్తికి బాగా తెలుసు. అసలు సుబ్రహ్మణ్యం గారు పుట్టుకతోనే కోటీశ్వరుడు, ఈ విషయం తెలుసా? గాంధీనగర్లో ఉన్న కోట్లాది రూపాయల ఆస్తి వాళ్ళ నాన్నగారి కష్టార్జితం, అది ఎవరి డబ్బులు దోచుకోలేదు. ఈ రోజుకి Kapunadu కార్యాలయం అక్కడ నడుపుతూ ఆ కార్యాలయం వేరే వాళ్ళకి అద్దెకిస్తే నెలకు 2 లక్షల రూపాయలు ఈజీగా వచ్చే పరిస్థితిని కులం కోసం వదులుకుని కాపుల కోసం అనుక్షణం కష్టపడుతున్న వ్యక్తిని గురించి నీబోటి వ్యక్తి మాట్లాడటం అనేది చాలా సిగ్గుచేటు. నువ్వు అడుగు ముద్రగడ గారిని వెళ్ళి, ఏమండి మీ ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెడుతున్నారు, ఎంత తప్పు చేశారు సార్ మీరు అని అడుగు. ఎందుకనంటే నువ్వు నీ వీడియోలో సుబ్రహ్మణ్యం గారు బిర్యానీలు తీసుకొచ్చారు, ఆయనతో కలిసి బిర్యానీలు తిన్నారు వెంకట్రావు గారితో కలిసి అని నోటికొచ్చినట్టు వాగేశావు. నలుగురితో కలిసి అన్నం తినటం అంటే అది సంస్కారం. సభ్య సమాజంలో బతకటం అనేది పద్ధతి.
ఎందుకంటే అదే పద్ధతిని మీ ముద్రగడ ఎవరినైతే నువ్వు మోస్తున్నావు కదా ఇప్పుడు, ఆ ముద్రగడ గారు కూడా చేసింది అదే. మరి ముద్రగడ గారు చేసింది కరెక్ట్ అయినప్పుడు ఇది తప్పెట్లా అవుతుంది? నెక్స్ట్ ఇంకో పాయింట్, రంగా గారితో పాటు ఎన్నో చాలా ఇంపార్టెంట్ విషయాల్లో ప్రత్యక్ష సాక్షిగా ఉన్నారు. అలాగే రంగా గారి హత్య కేసులో కూడా ఆయన ప్రథమ సాక్షిగా ఉన్నారు. పోలీస్ కేసులు అనుభవించారు. ఈ రోజుకి దానివల్ల అప్పుడు పోలీస్ కేసులు, అప్పుడు పోలీస్ ట్రీట్మెంట్ వల్ల ఆరోగ్యం దెబ్బతిన్నప్పటికీ ఎంత వయసులో కూడా కులం కోసం కష్టపడుతున్నాడు. ఏం చేశాడయ్యా మీ ముద్రగడ కులం కోసం? సలాది లెటర్లు రాస్తున్నారు, సిగ్గులేదా? చదువుతున్నారా లెటర్లు? నీకు ఫార్వర్డ్ చేశాను నేను. అన్నావు కదా కిర్లంపూడికి రాండి అని చెప్పి, ఆ వీడియో కూడా పెట్టాను నీకు, చూసావు కదా నువ్వు, చదువుకున్నావు. డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు, పిఠాపురం రా ముద్రగడ, నువ్వు అన్నావు కదా బట్టలు అవి మాత్రం మిగులుతాయని. బహుశా ముద్రగడ వెళ్తే అవి కూడా మిగలవేమో. నువ్వు వెనకాల ఎవరినన్నా పంపించావు సూట్ కేసులో బట్టలు, సంచిలో బట్టలు ఇచ్చి. నువ్వు మాట్లాడావు కాబట్టి మేము మాట్లాడుతున్నాను. ఎందుకంటే ముద్రగడ గారి మీద మాకెవరికి వ్యతిరేకత లేదు. ఆయన వ్యతిరేకత ఎందుకు తెచ్చుకున్నారంటే, ఆయన ఏదో రాశారు లెటర్లు జనసేనకి, అవి పాటించలేదని ఉక్రోషంతో వైసీపీలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోనండి, మరి ఎందుకు మొలతాడు లేదు, నిక్కర్లు వేసుకున్నారు? ఏమి సంస్కారం అండి, ఏం మాటలయ్యి? అంత వయసు అయినా ఆయనకి, ఆయన విజయవాడ వస్తే ఆయన చుట్టూ ఉండే కిర్లంపూడి నుంచి వచ్చేవాళ్ళు 10 మంది బయట నుంచి ఉంటారు, కానీ ఆయనకి దగ్గరుండి సర్వ్ చేసేది నా సన్నిహితులు. ఆ విషయం ముద్రగడ గారికి రేపు ఎప్పుడన్నా విజయవాడ వచ్చినప్పుడు అర్థమవుతుంది. ఏదో పాపం పెద్ద ఆయన అని పాపం ఆయన సుబ్రహ్మణ్యం గారు చెప్పిన మీదట మేము ఆయన గౌరవించాం. అటువంటి గౌరవాన్ని నిలుపుకోవాల్సిన వ్యక్తి ఇష్టానికి మాట్లాడి నీ బోటు చెంచాగాళ్లతో మాట్లాడిపించటం ఎంత సిగ్గుమాలినితనం తెలుసా నీకు? సరే, ఇక మా గురువుగారి విషయం వదిలేసాను. ఎస్, గురువుగారని అంటాను నేను. నువ్వు అన్నావు కదా గురు శిష్యులు వీళ్ళిద్దరు అని చెప్పి. ఎస్, కాపునాడులో పరిచయం అయినప్పటి నుంచి ఇన్నేళ్లుగా నేను ఒకే కాపునాడులో ఉన్నా. నాకు ఎన్నో సంఘాల నుంచి పిలుపులు ఉన్నాయి, రండి మా దగ్గర పని చేసుకుందరా అని మీకు పోస్ట్ ఇస్తాను. నాకు అక్కర్లేదు, ఒక మాట ఒక బాట అంతే. అది నా నిబద్ధత. మీ ముద్రగడకు ఉందా నిబద్ధత? ఒక పార్టీలో ఉన్నారా? లేరే. 5 పార్టీలు తిరిగాడు, కాపు పార్టీల్లో మాత్రం చేరలేదయ్యా. ఈ విషయానికి కూడా నీకు సిగ్గనిపించట్లేదు? నువ్వు కాపు అంటున్నావు, నేను కూడా కాపు ఉండేనండి అన్నావు. ఏం కాపు నువ్వు? నువ్వు అసలు సభ్య సమాజంలో బతుకుతున్నావా? నువ్వేదో ఈ మధ్యన మొదలుపెట్టావు యూట్యూబ్ ఛానల్. మా Kapunadu TV ఛానల్ 5 ఏళ్లు దాటిపోయింది. ఈ విషయం తెలుసుకో ఫస్ట్ నువ్వు. 30 ఏళ్లుగా జర్నలిజం వృత్తిలో ఉన్నాను నేను. పీజీ జర్నలిజం నేను చదువుకుంది. జర్నలిజం మీద ఇంట్రెస్ట్తో చదువుకున్నాను. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాను. నిక్కచ్చిగా వార్తలు రాస్తూ ఎన్నో ఎదుర్కొన్నాను. ఏనాడు రూపాయి సంపాదించుకోవాలా. అప్పుడు ఎలాగున్నామో 95లో జర్నలిజం వృత్తి స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడు అలాగే ఉన్నా. ఎవరు నన్ను వేలెత్తి చూపరు జర్నలిజం వృత్తిలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా. నా వల్ల కనీసం తక్కువలో తక్కువగా ఒక్క విజయవాడలోనే ఒక 25 కుటుంబాలు అన్నం తింటున్నాయి రోజు. ఇక 2 తెలుగు రాష్ట్రాలు కలుపుకుంటే 100 మంది పైగానే ఉండే, 100 మంది పైగా కుటుంబాలు ఉంటాయి. నువ్వు చెప్పు ఇప్పుడు, నీ వల్ల కానీ ముద్రగడ వల్ల కానీ బతికి ఇదిగో పలానా ఆయన వల్ల మేము భోజనం తింటున్నాం అని చెప్పిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, చెప్పగలవా? ఛాలెంజ్ విసురుతున్నా నీకు. ఓపెన్ డిబేట్ పెట్టుకుందామా? ఇంకో విషయం, సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం.
ఈ మాటకు అర్థం తెలుసా నీకు? ఎస్, మా స్లోగన్ అదే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలందరినీ కలుపుకుని కాపులు సాధించే అధికారంలో భాగస్వామ్యం ఇవ్వాలని వాళ్ళందరినీ కలుపుకుని వెళ్తున్నాం. మా Kapunadu ఆఫీస్ ఎప్పుడు అన్ని సామాజిక కులాల వాళ్ళతో నిండి ఉంటుంది. ఈ విషయం తెలుసా? ఆ స్లోగన్కి అది అర్థం. మీరేంటి చేయాలంటే, ఓ వ్యక్తిని వీడియో పెట్టారు, ఆ వీడియో చూసండి, ఆ వ్యక్తిని గురించి మాట్లాడండి. పిఠాపురం వెళ్ళి ఆ వ్యక్తి సమాధానం చెప్పి, నా నెంబర్ మీకు తెలుసు కదండి, ఫోన్ చేసి లేకపోతే వీడియో పెట్టండి, ఆ వ్యక్తికి నేను ఈ సమాధానం చెప్పాము తిరుమలరావు గారు ఇదండి అని చెప్పి చెప్పండి. ఇదండి విషయం. నెక్స్ట్, నువ్వేదో అంటున్నావు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ ఏం పీకారు అన్నావు. నువ్వు అడవిలో ఉన్నావా, జనజీవన స్రవంతిలో ఉన్నావా, ఏం మాట్లాడుతున్నావు అసలు? చిరంజీవి గారు ఒక్కడే ఎదిగి సినీ ఫీల్డ్లో ఎన్ని వేల మందికి అవకాశాలు కల్పించాడు. అంతకుముందు ఉందా? ఎవరి వలన అయ్యిందా? ఒక ఎస్వి రంగారావు గారి తర్వాత ఎవరో చిరంజీవి గారే. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడావు. కొన్ని కోట్ల రూపాయలు సొంత సొమ్ము ఇస్తున్నాడు, మాఫియా సొమ్ములు ఇవ్వట్లేదు, దోచుకున్న సొమ్ములు ఇవ్వట్లేదు, ఎవడయ్యో తీసుకొచ్చి నేను ఇచ్చానని చెప్పట్లేదండి. రామానుజం గారు, కాస్త మాట్లాడేటప్పుడు అన్నీ తెలుసుకుని మాట్లాడండి. నాలుగు మాటలు మాట్లాడటం వచ్చు కదా అని చెప్పేసి కెమెరా పెట్టేసుకుంటున్నాం. ఒకసారి మాట్లాడే ముందు ఉచ్చం నీచం తెలుసుకుని మాట్లాడు. మర్చిపోయిన సినీ రంగం గురించి మాట్లాడేదావు నువ్వు. ముద్రగడ గారు సినీ రంగం నిజమే, ఆయనకి సినీ రంగంతో పరిచయం ఉంది. ఎవరితో పరిచయం ఉంది సినీ రంగంలో చెప్పు? మోహన్ బాబు గారితో పరిచయం ఉంది. మోహన్ బాబు గారు రంగంలో సామెత వస్తుంది, మామూలు జనాలు అంటూ ఉంటాం పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళని, ఏదేదో మాట్లాడే వాళ్ళని, నువ్వు మనిషివా మోహన్ బాబు వారా అని చెప్పి. ఇక ఆ పదం తీసేసి మనిషివా ముద్రగడవా అనాల్సి వస్తుందేమో. దయచేసి ఇప్పుడు కన్నా సరే ఎవరు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలనే విషయాన్ని గుర్తుకు తెచ్చుకో. కాస్త నీ వయసుకు తగ్గట్టుగా మంచిగా నీ పని నువ్వు చేసుకో. అవాకులు చవాకులు వాగమాక, చూస్తా ఎవరు ఊరుకోరు. అర్థమైందా? నమస్కారం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.